లోకేష్ ఫోన్ ట్యాపింగ్కి గురైందంటూ పెద్ద ఎత్తున ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. అధికార వైసీపీనే విమర్శలు చేస్తుందని, అధికార వైసీపీనే ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని విమర్శలు చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో ఏ రకంగా అయితే ఫోన్ ట్యాపింగ్ అనేది దుమారం రేపిందో సేమ్ అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రచ్చలేపుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అధికార వైసీపీ నాయకులు ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్నారంటూ చెప్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇవాళ ఈసీకి కంప్లైంట్ కూడా ఇచ్చింది. నారా లోకేష్ ఫోన్ ట్యాపింగ్కి గురవుతుందంటూ వారు కంప్లైంట్ కూడా చేశారు అధికార వైసీపీ మీద. వైసీపీ నాయకులు అందరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ప్రస్తుతం చర్చ జరుగుతోంది. చంద్రబాబు ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, తర్వాత లోకేష్ గారి ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, తర్వాత పురంధేశ్వరి గారు ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. ఇట్లా ఎన్డీఏ అంటే మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఎన్డీఏ నేతల ఫోన్లు ట్యాపింగ్కి గురవుతున్నట్టుగా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకుముందు మనం చూసాం, ఎప్పుడైతే తెలంగాణలో దుమారం రేగుతుందో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి రచ్చరచ్చ రేపుతున్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో కూడా పోలీసులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి బలం చేకూర్చే విధంగా యాపిల్ సంస్థ ఏదైతే ఉందో నారా లోకేష్కు మెయిల్ పంపించింది, మీ ఫోన్ ట్యాపింగ్కి గురవుతోంది, మీ ఫోన్ ట్యాపింగ్ గురి కాకుండా చూసుకోండి, జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి ఒక అలర్ట్ మెసేజ్లు యాపిల్ సంస్థ నుంచి కూడా వచ్చినట్టుగా చూపిస్తున్నారు. సో ఈ యాపిల్ సంస్థ ఏదైతే నారా లోకేష్కు అధికారికంగా ఏదైతే ఈమెయిల్ చేసిందో ఆ మెయిల్ను కూడా అటాచ్ చేస్తూ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, చంద్రబాబు గారు స్పందించారు. తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నేతలందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు తెలంగాణలో ఏదైతే వ్యవహారం నడిచిందో ఇట్లా భార్యాభర్తల ఫోన్ల సంభాషణ కూడా విన్నారు అన్న చర్చ తెలంగాణలో ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున దుమారం రేగిందో ఇట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రకమైన చర్చ జరుగుతుంది. నారా లోకేష్ అలాగే బ్రాహ్మణి మాట్లాడుకున్నటువంటి సంభాషణలు కూడా విన్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు గారు, భువనేశ్వరి గారు అంటే కుటుంబాల్లో చొరబడి ఏ విధంగా సంభాషణలు వింటున్నారు, వ్యక్తిగత సంభాషణలు వింటున్నారు అన్నది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అలాగే రాజకీయాలకు సంబంధించి ఏదైతే వ్యూహాలు పన్నుతారో, ప్రణాళికలు పన్నుతారో వాటికి సంబంధించి కూడా పూర్తిగా ఏదైతే వింటున్నారో అట్లాగే కుటుంబాల్లో కూడా కలగజేసుకుని ఫోన్ ట్యాపింగ్ వింటున్నట్టుగా తెలంగాణలో ఏదైతే జరిగిందో సేమ్ అదే రీతిన జరుగుతోంది. నారా లోకేష్ గారి ఫోన్ ట్యాపింగ్కి గురైందన్నట్టు ఇప్పుడు యాపిల్ సంస్థ ఏదైతే అలర్ట్ సెక్యూరిటీ మెసేజ్ పంపించిందో దానికి సంబంధించి కూడా పూర్తి ఆధారాలతో ఈసీకి కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
పెద్ద ఎత్తున ఇప్పుడు డిమాండ్ అయితే చాలా బలంగా అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన నుంచి, బీజేపీ నుంచి నాయకులు ఒక్కొక్కరుగా ప్రస్తుతం రియాక్ట్ అవుతున్నారు. పురంధేశ్వరి గారి ఫోన్ కూడా ట్యాపింగ్కి గురైందన్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు. ఎందుకంటే బీజేపీ ప్రస్తుతం 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది, 6 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో కొంతమంది కీలకమైనటువంటి బీజేపీలో ఉన్నటువంటి నాయకులు, జగన్ గారికి అనుకూలంగా వ్యవహరిస్తున్న కొంతమంది నాయకులు, ప్రతికూలంగా వ్యవహరిస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టార్గెట్గా ప్రస్తుతం ఈ విధమైనటువంటి ఫోన్ సంభాషణలు వినే కార్యక్రమం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఏపీ ఇంటెలిజెన్స్, ఆంధ్రప్రదేశ్ పోలీసులు, డీజీపీ వీళ్ళందరూ కూడా కొమ్మక్కైపోయి కొన్ని సెంటర్స్ ఏర్పాటు చేసుకుని ఇట్లా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్టుగా బలంగా వాళ్ళు ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో అదే జరిగింది. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నివాసానికి దగ్గర, అంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన ఇంటికి సమీపంలో ఏ విధంగా అయితే ఒక సర్వర్ ఏర్పాటు చేసుకున్నారు, ఫోన్ ట్యాపింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నారు. ఆయన కుటుంబంలో కూడా చొరబడి భార్యాభర్తలు ఏం మాట్లాడుకున్నారు. రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు, పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన ఇంటికి పెద్ద ఎత్తున నాయకులు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, వ్యూహాలు పన్నుతూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏదైతే పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించిన సమాచారం కావచ్చు, ఉప ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి, ఈ ప్రణాళికలు ఏదైతే తెలుసుకుంటారో గుట్టు చప్పుడు కాకుండా విన్నటువంటి పరిస్థితి ఉంది. సో తెలంగాణలో ఏదైతే రీతిన జరిగిందో, తెలంగాణలో కేసీఆర్ మీద, కేటీఆర్ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. వాళ్ళ ఆదేశాలతోనే ఇదంతా జరుగుతున్నట్టుగా ఒక ప్రాథమిక సమాచారం వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ గారి ఆదేశాలతో సజ్జల రామకృష్ణారెడ్డి నేతృత్వంలో ఈ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందంటూ తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు కట్టా కార్తీక్. కట్టా కార్తీక్, ఇవాళ మనం చూస్తున్నాము తెలంగాణలో ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి గత ప్రభుత్వం మీద, అదే రీతిన ఫోన్ ట్యాపింగ్ మంటలు ఆంధ్రప్రదేశ్లో కూడా రేగిన పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ సీనియర్ నాయకులు కనకమేడల రవీంద్ర కుమార్ ఆయన ఈసీకి కంప్లైంట్ చేశారు. నారా లోకేష్కి యాపిల్ సంస్థ ఏదైతే అలర్ట్ మెసేజ్ పంపించిందో దాన్ని కూడా చూపిస్తూ కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఏపీలో కూడా తెలంగాణలో జరిగినట్టే జరుగుతోందా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్లాన్ చేస్తున్నారా? ఫోన్ ట్యాపింగ్ సంభాషణ ఎప్పటి నుంచో ఏపీలో కూడా జరుగుతోందా? ఒక అనుమానం ఇప్పుడు చాలామంది బలంగా వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయంగా కనిపిస్తోంది. మీకేమనిపిస్తోంది? నిజంగా జరుగుతుందా లేదా? కేవలం ప్రతిపక్షాల ఆరోపణగా కొట్టిపడేయాలా?
ఎస్, ఆరోపణగా కొట్టిపడేని పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద సంచలన వార్తగా మారిపోయింది. ఆ ఫోన్ ట్యాపింగ్ వార్త కూడా అలా ఇలా కాదు. వాస్తవానికి గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పెద్ద నాయకుల కనుచూపు మేరలో ఉన్నటువంటి వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేశారని, ఈవెన్ వ్యక్తిగత సంభాషణలు కూడా విన్నారని. గతంలో ఫోన్ ట్యాపింగ్ అంటే అనుకునే వాళ్ళు ఏంటంటే ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటుంటే వినటం మాత్రం ఫోన్ ట్యాపింగ్ అనుకునేవాళ్ళు. అలా కాదు, ఇప్పుడు ఫోన్లో ఒక స్పైవేర్ని పంపించేసి ఆటోమేటిక్గా ఫోన్లో ఉన్న మైక్రోఫోన్ ఆన్ అయ్యి ఆ 300 మీటర్ల దూరంలో ఎవరేం మాట్లాడుకుంటున్నారో, ఏం జరగబోతుందో మొత్తం సమాచారాన్ని కోడింగ్ చేసి పంపాల్సిన వాళ్ళకి పంపడం అనేటువంటిది ఫోన్ ట్యాపింగ్గా మారిపోయిన పరిస్థితి. దానికోసం మనం వింటా ఉన్నాం, బీఆర్ఎస్లో పార్టీ 300 కోట్లు పెట్టి ఒక ఎమ్మెల్సీ అకౌంట్ నుంచి హవాలా రూపంలో డబ్బులు పంపించేసి ఇజ్రాయెల్ నుంచి కొన్ని పరికరాలు కొనేసి ఓ పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థని నిర్మించుకొని ఒక వ్యవస్థని దానికోసం సపరేట్గా పెట్టి ఒక టెక్నికల్ పర్సన్ని కూడా కోట్ల రూపాయల జీతం ఇచ్చి ఫోన్లు ట్యాపింగ్ చేశారని చెప్పేసి, రేవంత్ రెడ్డి బెడ్రూమ్ విషయాలు కూడా విన్నారు అని చెప్పేసి మనం వింటా ఉన్నాం. రేవంత్ రెడ్డిది మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తుల బెడ్రూమ్ విషయాలు విన్నారని, తర్వాత సినిమా సెలబ్రిటీలు ప్రముఖ హీరోయిన్లని ఫోన్లను ట్యాప్ చేసి బ్లాక్మెయిల్ చేశారని, చాలామంది వ్యాపారవేత్తల రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు ట్యాప్ చేసి పెద్ద ఎత్తున దందాకి పాల్పడ్డారని, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారని, అది పక్కన పెడితే దీన్ని ఉపయోగించుకొని ఇదే టీంలో ఉన్నటువంటి కొంతమంది కింది స్థాయి ఉద్యోగులు, ఒక నల్గొండ జిల్లా సంబంధించిన ఒక ఇద్దరు కానిస్టేబుల్ అయితే ఏకంగా 40 మంది అమ్మాయిని ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వాడుకున్నారనే విషయాలు మనం వింటా ఉన్నాం. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇది ఈ వార్తలు వింటున్న సమయంలో ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తున్నారు, తెలంగాణ ఫోన్ ట్యాపింగ్తో సంబంధం లేకుండానే ఏపీ ఫోన్ ట్యాపింగ్ మీద అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీలు ఎప్పటి నుంచో ఆరోపణ చేస్తూ ఉన్నాయి, వైసీపీ ఈ రకమైన రాజకీయానికి పాల్పడుతుంది అనేటువంటి స్పేడ్ సాన్స్పర్డ్ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అనే ఒక ఆరోపణ ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉంది. ఈవెన్ తాడేపల్లి ఆఫీసులో ప్రత్యేకించి సర్వర్ పెట్టుకొని మరీ చంద్రబాబు ఇంటి సమీపంలో చంద్రబాబు ఇంట్లో ఏం జరగబోతుంది అనేటువంటిది వాస్తవానికి రాజకీయ కార్యక్రమాలను ఫోన్ ట్యాపింగ్ ద్వారా వింటే అదే నేరం జనరల్గా.
ఓకే.
కానీ వ్యక్తిగత సంబంధాలని, వ్యక్తిగత సంభాషణని, బెడ్రూమ్ విషయాలను కూడా వినటం అనేది దారుణం, ఘోరం కూడా. వీటి మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే సెంటర్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గారు, సిబిఐ అలాంటి పెద్ద పెద్ద సంస్థలతో కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది అనేది. ఎందుకంటే వాస్తవానికి ఎలాంటి పర్మిషన్ లేకుండా, కేంద్ర హోంశాఖ పర్మిషన్ లేకుండా ఫోన్లు ట్యాప్ చేయడానికి వీల్లేదు. రెండోది, ఇది విదేశాల నుంచి కొన్న పరికరాలతో చేస్తున్నటువంటి పనిగా అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఎంక్వైరీ నడుస్తుంది, ఎంక్వైరీలో కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. మొన్న టాస్క్ ఫోర్సు ఓఎస్డీగా పనిచేసినటువంటి రాధాకిషన్ రావు కస్టడీలో వచ్చినటువంటి అంశాల ఆధారంగా మాట్లాడుకుంటే ఇది చాలా ప్రమాదకరమైంది.
ఓకే.
దాదాపు 300 కోట్లు పెట్టి తెలంగాణలో ఇజ్రాయెల్ నుంచి పరికరాలు కొనుగోలు చేశారని వార్తలు వింటున్న తర్వాత ఏపీలో కూడా అలాంటి ప్రయత్నం జరిగిందా అనేది అనుమానం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ మనం చూసాం, టీడీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు కనకమేడ రవీంద్ర కుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈసీ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది.
ఓకే.
కానీ ఇది ఎంక్వైరీ చేయడం అనేది చాలా చిన్న విషయం కాదు. ఇప్పటికే తెలంగాణలో టెలిగ్రాఫ్ యాక్ట్ పెట్టి దీన్ని ఎంక్వైరీ చేస్తామన్నారు. ఇప్పుడు నారా లోకేష్, నారా బ్రాహ్మణి భార్యాభర్తలుగా వ్యక్తిగత సంభాషణలు ఏమైనా వినే ప్రయత్నం చేశారా? నారా భువనేశ్వరి, నారా చంద్రనాయుడు వ్యక్తిగత సంభాషణలు వినే ప్రయత్నం చేశారా? రాజకీయాల విషయంలో ఎలాంటి ప్రయత్నాలు చేశారు? ఎలాంటి వ్యూహాలను కనుక్కొని అవతలను కట్టడి చేసే ప్రయత్నాలు చేశారు? గెలుపు కోసం అడ్డదారులు తొక్కే రాజకీయ నాయకత్వం, రాజకీయ నీతి, చాణక్య నీతి కొనసాగుతున్న ప్రస్తుత సమయంలో అవి కళ్ళ ముందు చూస్తున్న సమయంలో రకరకాల అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికైతే ఏపీలో
కట్టా కార్తిక్, ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్కి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించకూడదని ఇటువైపు అనుకున్నట్టు, అలాగే ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి రాకూడదని చెప్పి ఇట్లా తెలంగాణలో కేసీఆర్ అనుకున్నట్టుగా మనకు తెలుసు. జగన్ గెలుపు కోసమే కేసీఆర్ పనిచేశారు, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు డబ్బుల మూటలు కూడా వెళ్ళిపోయాయని చెప్పి ప్రత్యర్థులు పెద్ద ఎత్తున విమర్శలు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో తెలంగాణలో ఏదైతే పద్ధతులు పాటించారో ఆంధ్రప్రదేశ్లో కూడా వాటిని ఆదర్శంగా తీసుకుని నడిపించిన పరిస్థితి ఏమైనా ఉందా? తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి రాజకీయమే నడిచిందా?
ఎస్, వీరిద్దరి మధ్య చాలా కాలంగా సయోధ్య సమాలోచనలు నడుస్తూ ఉన్నాయని చెప్పడానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉదాహరణ. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఎలా ఉన్నారో వైసీపీ ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి కూడా అలానే ఉన్నారు. వైసీపీ అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి మాగంటి శ్రీనివాసరెడ్డి కొడుకు మాగంటి రాఘవ కూడా అలానే ఉన్నారు. సో వైసీపీకి బీఆర్ఎస్కి మధ్య ప్యారలల్ సంబంధాలు నడుస్తూ ఉన్నాయి. ఒకరిని చూసి ఒకళ్ళు ఒకరితో ఒకరు చేతిలో చేసుకుని పనివేసుకున్న బంధంలా ఒకరి గెలుపు కోసం ఒకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. బీఆర్ఎస్కి అక్కడ నుంచి వైసీపీ సపోర్ట్ చేస్తూ ఉంటుంది, వైసీపీ విజయానికి ఇక్కడ నుంచి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. గతంలో కూడా మనం విన్నాం, బీఆర్ఎస్ పెద్ద ఎత్తున, కేసీఆర్ పెద్ద ఎత్తున డబ్బులు పంపిణీ చేశాడు, డంపింగ్ చేశాడు వైసీపీ గెలుపు కోసం, జగన్మోహన్ రెడ్డి విజయం కోసం అనేది మనం విన్నాం. సో ఏది ఏమైనా వీరిద్దరి మధ్య ప్యారలల్ సంబంధం ఉంది. వీళ్ళు అనుకూలం చేస్తారు, కావాలని చేస్తారు, ప్రతిపక్షాలను తొక్కేసే ప్రయత్నం చేస్తారు. తెలంగాణలో బయటపడుతున్న విషయాలు మాత్రం కైలు బయలుగొమ్మే విషయాలు బయటపడ్డాయి.
ఓకే,
వాస్తవంగా బై ఎలక్షన్స్లో గెలవటం కోసం మీ అందరికీ తెలుసు, 2018 ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా హుజూర్నగర్లో బై ఎలక్షన్ వచ్చింది, నాగార్జున సాగర్లో బై ఎలక్షన్ వచ్చింది, హుజూరాబాద్లో బై ఎలక్షన్ వచ్చింది, దుబ్బాకలో బై ఎలక్షన్ వచ్చింది, మునుగోడులో బై ఎలక్షన్ వచ్చింది.
అవును.
ఈ బై ఎలక్షన్స్లో బీఆర్ఎస్ 3 స్థానాల్లో ఓడిపోయింది, 2 స్థానాల్లో గెలిచింది. కానీ గెలుపు కోసం అడ్డదారులు తొక్కింది, ప్రతిపక్షాలని డబ్బులు పెట్టి కట్టడి చేసే ప్రయత్నం చేసింది. వీళ్ళ డబ్బునేమో ప్రభుత్వ వాహనాలు తరలించుకుంటారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ప్రతిపక్ష నాయకుల వ్యూహాలను కనిపెట్టేసి వాళ్ళ డబ్బును పట్టుకుని ప్రయత్నించి వాళ్ళ వ్యూహాలు కట్టడి చేసే ప్రయత్నం చేస్తారు. అంటే ప్రీ అండ్ ప్రేయర్ ఎలక్షన్ జరగలేదు, అడ్డగోలు వ్యవహారాలతో ఎలక్షన్ జరిగింది.
ఓకే.
మొన్నటికి మొన్న జరిగినటువంటి 2023 డిసెంబర్లో జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ అడ్డదోరు దొక్కింది. కామారెడ్డిలో కేసీఆర్ గెలుపు కోసం సర్వర్ రూమ్ ఏర్పాటు చేశారు, సిరిసిల్లలో కేటీఆర్ గెలుపు కోసం సర్వర్ రూమ్ ఏర్పాటు చేశారు. మొత్తం సర్వర్ రూమ్లు ఏర్పాటు చేసుకొని ఈవెన్ ఖమ్మం జిల్లాలో ఒక మామిడి తోటలో, నేలకొండపల్లిలో మామిడి తోటలో సర్వర్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇట్లా సర్వర్ రూమ్లు ఏర్పాటు చేసి అవతల వాళ్ళ కదలికలు కనుక్కొని, అవతల వాళ్ళ వ్యూహాలు కనుక్కొని, అవతల వాళ్ళు ఎలాంటి పని చేయబోతున్నారు, ఎలాంటి వ్యూహాలు చేయబోతున్నారు కనుక్కొని దానికి పదునుగా వీళ్ళ వ్యూహాలు పన్ని గెలుపటం జరిగింది తప్ప ప్రీ అండ్ ప్రేయర్ ఎలక్షన్ జరగలేదు. బీఆర్ఎస్ గెలిచిన 39 మంది.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఉప ఎన్నికలో కూడా అదే రకమైనటువంటి పంథాని ఫోన్ ట్యాపింగ్ని అనుసరించి విజయం సాధించారా? ఇక్కడ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి చాలా గొప్ప విజయం సాధించామని వైసీపీ నేతలు చెప్పుకున్న పరిస్థితి ఉంది కదా, ఇది కూడా ఆ రకమైనటువంటి గెలుపుగా చూడాల్సిన అవసరం కనిపిస్తుందా?
ఎస్, ఏపీలో కూడా లోకల్ బాడీలు జరిగినాయి. అవి పక్కన పెడితే తిరుపతిలో బై ఎలక్షన్ జరిగింది, మున్సిపల్ ఎలక్షన్ జరిగింది, కుప్పం మున్సిపల్ చైర్మన్ ఆ రోజు వైసీపీ గెలుచుకోవడం జరిగింది, మనంతా చూసాం. వాస్తవానికి చాలా కడప జిల్లాలో ఒక అసెంబ్లీ స్థానంలో బై ఎలక్షన్ జరిగింది, నెల్లూరు జిల్లాలో ఒక అసెంబ్లీ స్థానంలో బై ఎలక్షన్ జరిగింది మేకపాటి గౌతమ్ రెడ్డి చనిపోవటం వల్ల. సో ఇవన్నీ మనం చూసాం. కానీ ఇలాంటి బై ఎలక్షన్స్ కూడా వైసీపీ ఇలాంటి వ్యూహాలు పన్నిందా అంటే పన్నలేదు అని చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే తెలంగాణలో వార్తలు వింటున్న తర్వాత, వైసీపీ మీద ఆరోపణలు వింటున్న తర్వాత, వైసీపీకి బీఆర్ఎస్కి ఉన్న ప్యారలల్ సంబంధాలు వింటున్న తర్వాత, ఇక్కడ ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో బీఆర్ఎస్ నాయకులు ఎలా ఉన్నారు, వైసీపీ నాయకులు ఎలా ఉన్నారని చెప్తున్న తర్వాత, ఏపీలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మించిన లిక్కర్ స్కామ్ జరిగింది అని వార్తలు వింటున్న తర్వాత, భూములు, ప్రెసిడెంట్ గోల్డ్ మెడల్, పవర్ స్టార్లు, స్పెషల్ స్టేటస్లు మన కళ్ళ ముందు ఆ బాటిల్స్ చూస్తున్న తర్వాత ఇవాళ ఏది నమ్మలేని పరిస్థితిలో మనం పడ్డాం.
ఓకే
ఏది ఆరోపణో ఏది వాస్తవమో తేల్చుకునే పరిస్థితిలో మనం పడ్డాం. వినిపించే ప్రతి ఆరోపణ వాస్తవం అనుకోవాల్సిన పరిస్థితిలో మనం పడ్డాం. ఎందుకంటే రాజకీయాన్ని అలా మార్చేసాయి ఇక్కడ బీఆర్ఎస్ కానీ అక్కడ వైసీపీ కానీ.
ఓకే
రాజకీయాలకు ఏది కాదనర్హం. ఏ అక్రమమైనా చేస్తాం, ఏ అన్యాయమైనా చేస్తాం, ఏ దుర్మార్గమైనా చేస్తాం, మాకు గెలవటం మాత్రమే ముఖ్యం. పత్తు రాజకీయ పార్టీ మేము.
కట్టా కార్తీక్, అంటే రాజకీయ నాయకుల్ని కట్టడి చేయటం అంటే వాళ్ళ వ్యూహాలను కట్టడి చేయటం, రాజకీయ నాయకులు ప్రత్యర్థులుగా ఎవరుంటారో వాళ్ళను ఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయంగా దెబ్బతీయటం ఒకటైతే, రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళని, వ్యాపారస్తుల్ని, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ను కూడా బెదిరించి వాళ్ళ నుంచి భారీగా వసూళ్లకు పాల్పడ్డారు అని పెద్ద ఎత్తున తెలంగాణలో మనం వార్తలు వింటూ ఉన్నాం. మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి బెదిరింపు రాజకీయాలకు, బెదిరింపు వసూళ్లకు పాల్పడ్డ పరిస్థితి ఉందంటారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే సరిగ్గా పరిశ్రమలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఉన్న పరిశ్రమలు కూడా పోతున్నటువంటి పరిస్థితి. అంటే పోయిన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో విడిచిపెట్టి పోయినటువంటి లూలుమాల్ లాంటి పరిశ్రమలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. వాళ్ళ దగ్గర కూడా ఏమన్నా బెదిరింపులకు పాల్పడి వసూళ్లకు పాల్పడ్డటువంటి చరిత్ర ఏమన్నా ఉండొచ్చు అంటారా?
ఏం ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ ఇండైరెక్ట్గా ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకుని బెదిరింపులు దిగే ప్రయత్నం చేసింది. అక్కడ డైరెక్ట్గానే బెదిరింపులు దిగింది వైసీపీ పార్టీ. ఉదాహరణ చెప్తాను, కియా ఎక్స్టెంట్ పరిశ్రమలు అక్కడ స్థాపన కాలేదు, Kia electrical land vehicle land కాలేదు. అది పక్కన పెట్టేస్తే తర్వాత మీరన్న లులు గ్రూపు వైజాగ్ నుంచి వెళ్ళిపోవటం కానీ, తర్వాత అదానీ డేటా సెంటర్ చంద్రబాబు హయాంలో 70,000 కోట్ల రూపాయలకి ఒప్పందం కూడా కుదుర్చుకుంది. కానీ అది వెళ్ళిపోతా ఉంటే బతిలాడితే అదానితో వైసీపీకి ఉన్న అనుబంధాలు బంధాలు లేదు అంబానీ కుటుంబానికి ఇచ్చిన రాజ్యసభ తెలియదు కానీ 21,000 కోట్లతోటి వైజాగ్లో పెట్టారు. మొత్తం 70,000 కోట్లు వాళ్ళు చంద్రబాబు ఉన్నప్పుడు ఒప్పుకున్నారు. కానీ వైసీపీ బెదిరింపుల వల్ల ఏమో 21,000 కోట్లు తగ్గించుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అవును అవును, ఎస్ ఎస్.
పండితాపురం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పండితాపురంలో ఉన్నటువంటి ఒక కాగితం గురించి ఫ్యాక్టరీ అక్కడి నుంచి వెళ్ళిపోవటం చూసాం. అమర్ రాజా కంపెనీ గల్లా జయదేవ్ సంబంధించినటువంటి కంపెనీలు అక్కడి నుంచి మహబూబ్ నగర్కి షిఫ్ట్ కావటం చూసాం. ఇలా కంపెనీలు లిస్టు చెప్పుకుంటూ పోతే వాస్తవంగా మన బన్నీలు డ్రాయలు తయారు చేసే జాకీ కంపెనీ రాప్తాన్ నుంచి హైదరాబాద్ రావటం మనం చూసాం. ఇవన్నీ మనం కళ్ళకు కనబడుతున్నటువంటి వాస్తవాలు. దీంట్లో ఏం అబద్ధాలు, కంపెనీల పేరుతో సహా చెప్పాం, ఎక్కడి నుంచి ఎక్కడికి మారిందో కూడా చెప్తా ఉన్నాం. సో ఇవన్నీ కంపెనీలు పారిపోవటంలో వైసీపీ నాయకుల బెదిరింపులు ఉన్నాయన్నటువంటిది వాళ్ళే కంపెనీల యాజమాన్యాలే చెప్తున్నటువంటి మాట. ఇది ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే బెదిరింపు చేసిన వాళ్ళు ఇండైరెక్ట్ బెదిరింపులు చేయరు అని మనం అనుకోలేని పరిస్థితి కదా.
ఓకే.
సో కట్టా కార్తీక్, ఇప్పుడు ప్రతిపక్ష నేతలైతే చాలా భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కంప్లైంట్ అయితే ఈసీకి ఇచ్చారు. నారా లోకేష్కు యాపిల్ సంస్థే నేరుగా ఈమెయిల్ చేసింది, మీ ఫోన్ ట్యాపింగ్ గురయ్యే ప్రయత్నం జరుగుతోంది, సో మీరు జాగ్రత్తలు వహించండి అని చెప్పి నేరుగా యాపిల్ సంస్థ చెప్పిన నేపథ్యంలో ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా భయపడుతున్నారు. చంద్రబాబు గారి దగ్గర నుంచి మొదలు పెడితే టీడీపీలో ఉన్న కీలక నాయకులు, జనసేనలో పవన్ కళ్యాణ్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు పోటీ చేసేవాళ్ళు కీలకమైనటువంటి నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీలో పురంధేశ్వరితో పాటు చాలామంది నాయకులు ఇప్పుడు భయపడుతున్నారు. ఎందుకంటే తెలంగాణలో కనిపిస్తోంది, రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. తెలంగాణలో పోలీసు అధికారులను అదుపులోకి తీసుకుని వాళ్ళని కస్టడీకి తీసుకుని విచారిస్తుంటే ఎలాంటి భయంకరమైన వాస్తవాలు బయటకు వస్తున్నాయో మనమందరం చూస్తూ ఉన్నాం. సో ఇంత చరిత్ర కళ్ళ ముందు కనపడుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు కూడా తీవ్రంగా భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి ఇప్పుడు ప్రభుత్వం మారితే విచారణ చేస్తే అసలు ఏం జరిగిందన్న విషయం, ఏపీలో ఎలాంటి వికృత చేష్టలు చేశారన్న విషయం బయటకు వచ్చే అవకాశం లేదా? ప్రభుత్వం మారితే కానీ ఇవన్నీ బయటకు వచ్చే పరిస్థితి లేదా?
ఖచ్చితంగా ప్రభుత్వం మారితే వీటన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతుంది, వాస్తవాలు తెలిసే ప్రయత్నం చేస్తుంది. ఇంకో విషయం కూడా ఇక్కడ చాలా కీలకంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు వాస్తవం చంద్రబాబు నాయుడు గారి మీద 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చి వైసీపీ మీద కేసులు పెట్టాలనుకుంటే 6 రోజుల కాలంలో 60 కేసులు పెట్టగల పరిస్థితిని క్రియేట్ చేసుకుంటుంది వైసీపీ. ఇప్పుడు వాస్తవానికి వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలు చూడండి, sand mafia, liquor mafia, drugs mafia, గంజాయి మాఫియా, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మాఫియా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కేసులు పెట్టడానికి అవకాశాన్ని, అవసరాన్ని వైసీపీ కల్పిస్తుందా అనేటువంటి అనుమానం మనకు కలుగుతూ ఉంది, రాజకీయ చర్చ కలుగుతూ ఉంది. ఇప్పుడు వాస్తవానికి మనం మాట్లాడుకుంటే గత 5 సంవత్సరాల కాలంలో వైసీపీ చేసినటువంటి అరాచకపు, దుర్మార్గపు, మోసపు, కుట్రపూరితపు చర్యలు ఏవైతే కళ్ళ కనిపడినట్టు ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయో, చూపిస్తూ ఉన్నాయో, చెప్తా ఉన్నాయో అవన్నీ నమ్మశక్యమైనటువంటి పరిస్థితులు, అవన్నీ కేసులుగా మారితే అవన్నీ వాస్తవానికి తెలంగాణలో కేసీఆర్ ఎలా అరెస్ట్ అవుతాడో అక్కడ వైసీపీ ఇప్పుడు ముఖ్యమంత్రి వ్యక్తిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కేసులు చుట్టుకుంటాయి అనేటువంటిది కూడా వినపడుతుంది.
ఓకే.
ఇప్పటికే ఆయన అక్రమాస్తుల కేసులో ఇరుక్కునున్నారు. 45,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆస్తుల కేసులో ఆయన ఇరుక్కునున్నారు. ఇప్పటికే చాలా ఆస్తులు ఈడీ జప్తు చేసి ఇప్పటికీ ఉంది. తర్వాత ఆయన మీద 32 ఛార్జ్షీట్లు ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి. ఆయన బెయిల్ని 10 సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది. బెయిల్కి జైలుకి మధ్య కొనసాగుతూ వస్తుంది ఆయన జీవితం. ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఆయన వైసీపీ నుంచి 2019లో గెలిచినటువంటి వైసీపీ ఎంపీ ఇవాళ టీడీపీలో చేరినటువంటి రఘురామ కృష్ణరాజు గారు వైసీపీలో ఉండే పోరాటం చేశారు. ఇలా కోర్టులో కేసు నడుస్తూ ఉంది. సిబిఐకి నోటీసులు కూడా పోయాయి.
అవును
ఆయన సిబిఐ అఫిడవిట్ దాఖలు చేయమని కోర్టు కూడా ఆదేశించింది. ఈవెన్ అది పక్కన పెడితే ఆ కుటుంబంలోనే వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు మీద ఆ కుటుంబం మీద ఆయన వ్యక్తిత్వం మీద చాలా ఆరోపణలు వినిపిస్తూ ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. సొంత చెల్లెలైనటువంటి షర్మిల కానీ లేదా కుటుంబంలో చెల్లి వరుస అయ్యేటువంటి సునీత కానీ వినిపిస్తున్న ఆరోపణలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు నిజంగా ఏం జరిగింది 5 సంవత్సరాలు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితిలో ఏపీ ప్రజలు పడ్డారు అని చెప్పేసి అనుకోవచ్చు.
అవును.
సో ఇక్కడ మనం తెలంగాణలో చూసుకుంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మా ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అంటే దీని మీద ఇక్కడ ఇట్లా లోకల్గా విచారించే కంటే కూడా సిబిఐతో విచారణ జరిపిస్తే అసలు వాస్తవాలు బయటకు వస్తాయి, ఎందుకు సిబిఐతో విచారణ చేయించట్లేదని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ ఇక్కడ తెలంగాణ నుంచి వస్తుంది, ప్రత్యర్థుల నుంచి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తుంది. అంటే గతంలో చాలాసార్లు ప్రతిపక్ష నాయకులు మాట్లాడారు మా ఫోన్లు ట్యాపింగ్ గురవుతున్నాయంటూ. ఇప్పుడు అధికారికంగా కనకమేడల రవీంద్ర కుమార్, నారా లోకేష్కి వచ్చినటువంటి సెక్యూరిటీ మెసేజ్ను చూపించడం కావచ్చు, వాళ్ళకుండే అనుమానాలు కావచ్చు, ఈసీకి అయితే కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు సిబిఐ చేత నేరుగా విచారణ జరిపించే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందా లేదా?
ఖచ్చితంగా చేయాలనే డిమాండే వస్తుంది. ఎందుకు చేయాలనే డిమాండ్ వస్తుంది? గతంలో కూడా ఫోన్ ట్యాపింగ్లో ఆరోపణలు ఉన్నప్పుడు కూడా కంప్లైంట్ చేయడానికి వెనక ముందు ఆడారు. ఎందుకంటే ఏపీ పోలీసులు ఏపీ ప్రభుత్వం చేతుల్లో ఉంటే వాళ్ళు చెప్పినట్టే వింటారు, వాళ్ళు కాదని చెప్పేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేసే పరిస్థితి ఉండదు. ఇలా ఎలక్షన్ కమిషన్ అంటే స్వతంత్ర వ్యవస్థ కాబట్టి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అదే పక్కన పెట్టేస్తే ఇది చాలా పెద్ద ఖర్చుతో కూడింది కదా, సర్వర్లు పెట్టడం, ఫోన్ ట్యాపింగ్ చేయడం, కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయలతో అయిన ఖర్చు ఏదో ఇంత చేస్తారా, ఇంత అవకాశం ఉంటుందని ఒక చిన్న అనుమానం మళ్ళీ ఎక్కడో చోట వెనక ముందు ఆడేవాళ్ళు, ఆరోపణ చేయడానికి పరిమితమైన కేసులు పెట్టేదాకా పోయేవాళ్ళు కాదు. కానీ తెలంగాణలో బయటపడ్డ నిజాలు చూసిన తర్వాత, ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ఎలా గెలుస్తుందో చూసిన తర్వాత, ఎలాంటి దుర్వినీతికి పాల్పడిందో ఆ ఎంక్వైరీలో విషయాలు బయటకు వస్తున్న తర్వాత ఆహా జరిగే ఉంటుంది, బీఆర్ఎస్కు ఫ్రెండ్లీ పార్టీ అయిన వైసీపీ, బీఆర్ఎస్ పని ప్యారలల్గా పని నడిపించేటువంటి వైసీపీ పార్టీ ఇక్కడ కూడా చేసి ఉండొచ్చు.
ఓకే ఓకే.
ఏదైతే అనుమానాలు నిన్నదాకా మనం వ్యక్తం చేస్తూ ఉన్నానో, ఏదైతే జరుగుతూ వస్తుందో, మన వ్యూహాలు కనిపెడతా వస్తున్నారో, ఇది ఫోన్ ట్యాపింగ్ ద్వారానే జరిగి ఉంటుంది అని చెప్పేసి ఒక అంచనాకి ఇవాళ ప్రతిపక్షాలు రాగలిగాయి.
అయితే ఫోన్ ట్యాపింగ్ సెంటర్స్, సర్వర్స్ ఏర్పాటు చేయటం ఇంతకుముందు మీరు ఏదైతే అన్నారో, రేవంత్ రెడ్డి గారి నివాసానికి దగ్గరగా ఒక సెంటర్ ఏర్పాటు చేసుకోవడం, తర్వాత మామిడి తోటలో నేలకొండపల్లిలో సెంటర్ ఏర్పాటు చేయడం కావచ్చు, ఇట్లా హైదరాబాద్తో పాటు హైదరాబాద్ మాత్రమే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఇట్లా సర్వర్లు, సెంటర్లు ఏర్పాటు చేసుకుని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారనేది ఆరోపణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కీలకమైనటువంటి నాయకుల ఇంటి సమీపంలో ఏమన్నా సెంటర్లు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉండొచ్చా? తర్వాత ఒక్క అమరావతి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాకుండా మిగతా రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి సెంటర్స్ ఏమన్నా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉందా? నిజంగా వాళ్ళకి అలాంటి అనుమానం ఉంటే కనుక ప్రస్తుతం ఈసీతో ఏమైనా విచారణ జరిపించే పరిస్థితి ఏమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా ముఖ్యమైన నాయకులు గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు, తర్వాత ఏపీ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు, ఇలాంటి ఒక చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరలోనే నారా లోకేష్ ఫోన్ మాత్రమే మనం అనుకోలేం. తర్వాత మీరు అన్నట్టు ఇందాక పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, ఎవరైతే అపోజిషన్లో బలంగా రఘురామకృష్ణరాజు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరైతే గట్టిగా వాయిస్తూ ఉన్నారో, వైసీపీ రాజకీయ వ్యతిరేక పోరాట భావాజాలంలో ఎవరైతే ముందుండి ఫైట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేయడానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు. వాళ్ళందరి ఇళ్ళకి దగ్గరలో, వాళ్ళ ఆఫీసుల దగ్గరలో, వాళ్ళ వ్యూహాలు పండటానికి మీటింగ్లు అయ్యే సెంటర్స్ దగ్గరలో ఖచ్చితంగా సర్వర్ రూమ్లో పెట్టుకొని ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. ఆ ప్రయత్నం వైసీపీ చేసి ఉండదు అని చెప్పి అనుమానించడానికి అవకాశం ఇవ్వని పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వ చర్యలు ఉన్నాయి కాబట్టి అలా చేసి ఉండొచ్చు అనే ఒక అనుమానం అయితే కలుగుతూ ఉంది. దీన్ని మీరు అన్నట్టు లోకల్ ఎంక్వైరీ సంస్థలు కాకుండా పర్టికులర్ ఇదేంటంటే అంత ఈజీగా తేల్చబడే కేసు కాదు. దీంట్లో సాక్ష్యాధారాలు సంబంధించడం అంత ఈజీ కాదు.
అవును.
టెలిగ్రాఫ్ యాక్ట్ పెట్టడం అనేటువంటిది ఈ రోజు వరకు దేశంలో టెలిగ్రాఫ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఎక్కడ పెట్టబడలేదు. ఎందుకంటే దీంట్లో సాక్ష్యాధారాలను సేకరించడం అనేది అంత ఈజీ కాదు. చాలా టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి, చాలా టెక్నికల్గా ప్రూవ్ చేయడం అనేది అంత ఈజీ కాదు కామన్గా.
ఓకే ఓకే ఓకే
కాబట్టి ఇక్కడ ఎవరో ఒకరు అప్రూవర్గా మార్చి తప్ప, ఇక్కడ కూడా తెలంగాణ పోలీసులు చూస్తుంది ఏంటంటే రాధాకృష్ణరావు కానీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావును కానీ అప్రూవర్గా మార్చుకుంటే తప్ప అంత ఈజీగా ఫైండ్ అవుట్ చేయలేము అనేటువంటిది చూస్తున్నారు. అక్కడ కూడా అంత ఈజీగా సాక్ష్యాధారాన్ని సేకరించడం అనేటువంటిది. కాబట్టి ఆ విషయమైనటువంటి సిబిఐతో ఎంక్వైరీ చేపిస్తేనే నేషనల్ ఏజెన్సీలు మాత్రమే దీన్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేసి నిజాలు తేల్చగలవు అనేటువంటిది చాలామంది నుంచి వినిపిస్తున్న వాదన.
యా, చూద్దాం కట్టా కార్తీక్. మొత్తానికి నారా లోకేష్ ఫోన్ ట్యాపింగ్కి గురవుతుంది, వైసీపీనే ట్యాపింగ్ చేస్తుందంటూ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేసినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణలో ఏ విధమైనటువంటి వ్యవహారం నడిచిందో, తెలంగాణలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమైతే వ్యవహారం నడిపించిందో సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విధంగా ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్కి గురి చేస్తున్నారు, సంభాషణలు వింటున్నారు, వ్యక్తిగత సంభాషణలు వింటున్నారని చెప్పి.
అయితే ఇక్కడ ఇంకోటి కీలక విషయం, ఇక్కడ కీలక విషయం, ఇక్కడ మనం వార్తలు వింటా ఉన్నాం. కేసీఆర్ కుటుంబంలో హరీష్ రావు ఫోన్ ట్యాప్ చేసే ప్రయత్నం జరిగింది, వాళ్ళ ఇంట్లో సొంత కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ చేసే పరిస్థితి జరిగిందని చెప్పేసి. మరి అక్కడ కూడా విజయమ్మ గారి ఫోను, షర్మిల గారి ఫోను, సునీత గారి ఫోన్ కూడా ట్యాప్ చేసే పరిస్థితి జరిగిందా? ఆ ఫోన్ ట్యాప్ చేసే పని చేశారా అనేది కూడా ఒక పెద్ద అనుమానమే వస్తుంది రేపు పొద్దున. మరి దాని మీద కూడా ఎంక్వైరీలో నడవాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే, ఎస్, వ్యక్తిగత సంభాషణలు కూడా వింటున్నారు, సొంత కుటుంబ సభ్యుల సంభాషణలు వింటున్నారని చెప్పి పెద్ద ఎత్తున ఒక చర్చ జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో చూద్దాం, లోతైన విచారణ జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. లోకేష్ గారు ఫోన్ ట్యాపింగ్ అయింది, యాపిల్ సంస్థ నుంచే డైరెక్ట్ ఒక అలర్ట్ మెసేజ్ వచ్చినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో లోతైన విచారణ చేసి నిజాలు వెలుగు తీయాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది.